కదా, మా కోసం మీకు పట్టదు కదా, మా కృషి లేదా మీ గెలుపులో, మా కృషి లేదా మీ గెలుపులో, మా కష్టం లేదా మా కష్టం లేదా, మా కష్టం లేదా మీ గెలుపులో, మా కృషి మా గెలుపులో, మీ గెలుపులో మా శ్రమ లేదా? మేము నిరుద్యోగులం సార్, మేము నిరుద్యోగులం సార్, మేము నిరుద్యోగులం సార్. రాజకీయ నాయకుల చేతిలో బొమ్మలం సార్, మేము బొమ్మలం సార్. నాయకుల చేతిలో ఆట బొమ్మలం సార్. మేము నిరుద్యోగులం సార్. మేము పదవులను అడిగామా? గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచమని అడుగుతున్నాం, పోస్టులు పెంచమని అడుగుతున్నాం సార్. మనందరి మీద ఒకటి చిన్నది లైన్ రాసి, నేను నిరుద్యోగిని, నేను నిరుద్యోగిని, నేనంటే ఎవరికి పట్టదు, నేను ఎవరిని ఇంకెవరిని నిరుద్యోగిని, నేను ఎవరిని ఇంకెవరిని నిరుద్యోగిని, నేను రూము రెంట్ కట్టలేని వాడిని, నేను రూము రెంట్ కట్టలేని వాడి పేదవాడిని, నేను నిరంతరం పుస్తకాలతో కుస్తీ పట్టేవాడిని, నేను నిరంతరం పుస్తకాలతో గడిపేవాడిని, ఇంకెవరిని నేను ఇంకెవరిని, నేను నిరుద్యోగిని. ఇది నేనెవరిని, నేను నిరుద్యోగిని, పూటకు లేని వేటగాన్ని, పూటకు లేని నిరుద్యోగిని, పూటకు లేని విద్యార్థిని, నేను నిరుద్యోగిని, నేను నిరుద్యోగిని. పేదరికం నాకు కొత్త కాదు. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు వేస్తే మా బతుకు మేము బతుకుతాం సార్. మేము ఎమ్మెల్యేలు ఎంపీలు అడగలేదు, మాకు గ్రూప్ 2 పోస్టులు పెంచండి సార్. సార్ మాకు గ్రూప్ 2.